ఎప్పుడు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు వాళ్ళ గురించి. సో ఒక్కసారి give a big hand to Baba Saibaba గారు అండ్ మేడం గారు. వాళ్ళు ఎంత తీసుకున్నారో తెలుసా? మీరు గెస్ చేస్తే అసలు మీకు అర్థం కాదు. సాయిబాబా గారు తీసుకున్న పొలం మన దగ్గర నుంచి ఎర్రచందనం పొలం తీసుకున్నది 5 acres. He has taken 5 acres from us and also very satisfied customer. So give a big hand to sir.
సభకు నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ కృషి వెనుక శ్రీనివాసరావు గారి యొక్క శ్రమ ఎంతో ఉందని నేను చాలా ఆయన్ని అభినందిస్తూ ఉన్నాను.